ఇయే మామూలు పట్టినయే. పొద్దున్న ఏడింటికి ఏమో వచ్చారు, పడతానే ఉండరు. ఇంకా
చూపించు అబ్బాయి.
చూపిస్తున్నాయా? పరిచిందాక
చెయ్యి.
ఏలు పడతమే దాని మీద పడిపోతుంటే చేసి ఉంటది. నువ్వు ఇక్కడే ఉండాలి అత్తగారి దగ్గర.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇవాళ మళ్ళీ మీకోసం మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. మొన్న మొన్న వీడియోలో మా ఇక్కడ మామూలు రొయ్యలు పడతారు కదా అడవుల్లో, అవి ఏ విధంగా పడతారో మీకు చూపించాను. మళ్ళీ ఒకసారి వచ్చాను వాళ్ళ కోసమని. ఎన్ని వెతుకుతున్నాను, ఎక్కడ కనపడలేదు, చాలా దూరం వచ్చాను ఫ్రెండ్స్. వాళ్ళు కానీ కనబడితే కనుక రొయ్యలు ఏ విధంగా పడతారో మొత్తం చూపిస్తాను. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. కొత్త వాళ్ళు వాళ్ళని చూస్తుంటే కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకోసం చాలా కష్టపడి చాలా దూరం వచ్చాను, చాలా దూరం నడిచి వచ్చాను ఫ్రెండ్స్ మీకోసం. ఫ్రెండ్స్ అది ఉన్నట్టున్నారు మామూలు, వెళ్దాం మనం వాళ్ళ దగ్గరికి.
లేదు ఏం తగలదా? మొన్న వచ్చే దొరికింది ఇంకా. మొన్న వచ్చే తల రెండు మూడు కేజీలు దొరికింది రైలు. ఏం తగల ఇవాళ లేవు. లేవు. నువ్వు గుల్ల ఉంది నాని మీకు బొంగరం కాదు, ఇడిదే ఉంది.
బంగారం గల్లా
ఏ ఊరయ్యా మీదా?
అది penumudi.
ఎంత అవుతాయా?
తగల దిగమాక. దేశాల రొయ్యలను చూపించుకున్నాడు.
ఏముంది, దొరకలేదు దొరకలేదు నాన్న. పీతలు కరిచేస్తాను అయ్యి ఎక్కడ మాట అక్కడ వేసేస్తాను. అయ్యో
శ్రీగుండు మా అమ్మ పట్టినవి.
దొరకలే. మొన్న అయితే రెండు మూడు కేజీలు దొరికింది పెద్ద రొయ్యలు. ఇటు ఉండగానే వచ్చాను, అటు పోయాను అటు అటు అటు.
ఎందుకు అంటే పెద్ద అంటే గోడ
పోటు పొడి చేస్తుందిగా,
కోట్లేదు కోట్లేదు
ఇంకా పోటేనా?
కోటు కాదు, కోట్లోనే
అవి అటు మెదులుతున్నాయి. మీ ముగ్గురు వచ్చారా?
ఇంకా వచ్చారేమో తెలవదు.
దొరకలేదు.
కాయకి పోయి వెళ్ళిపోతాం. వాళ్ళేమంటే కాయ వెళ్ళారమ్మా, వాళ్ళేమో కాయకి
మినపకాయకా?
కాయకి వెళ్తాం, దొరకపోతే ఏడు దొరకపోతే ఏ తీరు రేపు నుంచి ఎందుకండి దొరికింది ఎసంటి అన్నా దొరికి చేసుకోవచ్చు మరి. అయ్యా ఎంత పర తిరుగుతున్నావు నువ్వు, ఎంత తిరుగుతున్నావు బురదలో ఈ ఇంట్లో అట్లో మడకంపు కంపుల్లో ఏంటో అర్థం కావట్లేదు.
పిల్లోడు
జీతారేమో ఏ ఆయమ్మలాగానే ఉంటారు ఎరగ బాగా చిన్న గొల్లలో ఈ గొల్లలు తెలుసా చిన్న నీకు?
నత్తలేగా, తెల్ల నత్తలు ఉన్నాయా?
కాదమ్మా ఏం చూపిస్తున్నా
ఇవి బాగుంటాయి
అయ్యా
నత్తలు, కూర వండుకుంటారు. ఎప్పుడో చిన్నప్పుడు తిన్నా.
అవి ఉడకెత్తే అవి
దొరికినాయి అయ్యి.
ఇంకా ఉండయి వేసుకోవాలా.
ఉడకెత్తే ఇది అవుతున్నాగా
ఉడకపెడితే వచ్చేస్తాయి.
వచ్చేస్తా.
కూర్చుంటున్నావుగా. అమ్మో ఈ మధ్యన ముత్యాలు మా తడుముకు వచ్చినప్పుడు దాని నిండా వేసుకునేది అక్క పెద్ద మురికాల్లో దొరికితే ఏముండకంటే అనేది.
చాలా ఉండయి పెద్ద ముగ్గులు.
ఇటువరకు నసిత్నారులు అమ్మేవాళ్ళుగా, తెగ అమ్మేవాళ్ళు.
అమ్మేవాడు. ఇప్పుడు కొనుక్కుంటున్నారు చిన్న.
ఇప్పుడు ఎవరు అమ్ము అమ్ముతున్నారా ఎడనుకుంటున్నారా? అట్టండి
మరంతా
ఫ్రై చేస్తే సూపర్గా ఉంటుంది నత్తలు.
అమ్ముకుంటే నాలుగు
ఫ్రెండ్స్ ఇదిగో దరగ దరగోళ్ళు అంటే ఇవే కత్తిలాగా ఉంటాయి, తెగిపోతాయి.
తెగిపోతాయి.
పెద్ద మురికాలు బెటర్ అనిపిస్తుంది అమ్మ, హాయిగా ఎక్కువ దిక్కోకుండా పక్కన లోతుగా.
కోసమా వెనకాలే వస్తున్నాడు అది నాకు రొయ్యలు తీపిస్తున్నాడు.
అత్తనంగా ఒక్కటి ఆడే ఉంటానే ఉంటుంది. మనం ఎక్కడికి వెళ్తాము?
ఆమె తీయ్యా ఆడలే తీయరు.
ఏ నీకు రాత్రే తీసుకొచ్చిన తీసుకొచ్చినా
ఇంకో మామ ఉందా? మామ రాలా? మొన్న ఉండవు నువ్వు.
లేదు అటు నుంచి నడిచేసి పెట్టుకుంది. ఆ నాయసరం కాయకి వెళ్ళిపోయారు వాళ్ళంతా, మేము వెళ్ళిపోతాం ఈ కాయకి. ఏదో ఖాళీగా ఉన్నాక మరి ఎటు ఎంత వచ్చినా వస్తాయిగా.
అదేలే
నిన్న అటు పెద్ద మిరకాయలు కొంత మూడు వందల యాభై దాకా అట్టా వచ్చినాయి.
చేసుకేస్తున్నారా?
చేసి చేసి అంటున్నాడు. ఫోన్ చేసినా ఫోన్ చేసిన స్వరమే
ఆ మాట అంటున్నా.
ఫోన్లో పో కష్టపడుతున్నా రాజుకో
అదయ్యా ఎంత బాధపడుతున్నా నడుతున్నా.
వస్తున్నావా?
ఈత గట్టు మీద పడుతుందా? జనం ఉన్నప్పుడు
కేజీ అన్న దొరికితే చాలు అనుకుంటే
దీంట్లో చూద్దాం, ఏంటో చూద్దాం, దొరికింది చూసి ఇది ఇటు వెళ్ళిపోదాం. ఇటు వెళ్ళి అక్కడ అయ్యుండి చూద్దాం అంటే చూద్దాం. వీడిగా మొట్ట ఇటు వచ్చారు వాళ్ళు, వీళ్ళంతా వచ్చేసారు అబ్బాయి.
మరి
ఏమైనా పెద్ద అయినా దొరికితే ఉంటుంది.
పిల్లలు పిల్లలు తగిలి ఎల్రై పిల్లలు అంటున్నా.
అయ్యో ఎలాగుంది అక్కడ ప్రాంతం
ఎరగానే
వెళ్ళిపోతుంది. అదిగో
అయ్యో
ఏం కూర మా అమ్మ, భోజనం కట్టుకొచ్చావా లేకపోతే
పచ్చడి వేసుకొచ్చాను చిన్న. షాప్కి అయితేనేమో నిన్న మొన్న వచ్చా, నిన్న రాలా నేను.
రాలేదా?
ఆహా చూసాను రీపీసులు తీసి మంచి నూనె వేసి ఏ పక్క పెట్టి ఇవాళ టమాటాలు వేసి వండి ముసలాయన చెప్పి వచ్చా.
లేదు చూస్తున్నారు. నీళ్ళు కాదు
అట్లా ఇక నేనేమో పచ్చడి వేసుకుని వచ్చేసా.
మొన్నసారి వచ్చా, కనపడలే నాకు. ఆ మా మొక్కతో కాపాడింది. ఆ రోజు సాయంత్రం వచ్చారే అప్పుడు.
నేల పడుతున్నా బయట
తడవలేములే, వచ్చేయి
వచ్చేస్తున్నా.
వచ్చేయి. ఇక ఆ పతికి పోదామా లేకపోతే ఆ పతికి వెళ్దామా లేకపోతే? చెల్లిగారు అమ్మాయి అక్కడ పేజీ కాడ ఉండాము చూసావా మొన్న కేకేసాను నేను.
ఉన్నది లేదు.
అప్పుడు ఆ అమ్మాయి ఇవాళ వెళ్తారంట, ఇవాళ వెళ్తారంట మళ్ళీ హాస్పిటల్కి.
అక్కడే రెండు ఖాళీ చెట్లు ఉన్నాయి, అవి చూసుకుని ఆ గట్టు
అదే క్యాన్సర్ హాస్పిటల్ ఎక్కడ ఉందంటగా, ఏదో ఊరన్నారు, అక్కడికి అక్కడికి వెళ్ళాలంట ఇవాళ.
పడిపోయింది పీత తలకాయ
ఎట్ట
ఇంకోటి కూడా పన్నట్టుంది అక్క,
ఏమో
ఉండలే రండి.
వెళ్ళిపోయింది.
పీత.
కాలు పట్టింది ఆ చెయ్యి కడుతుంది.
పెద్ద చేప.
తిప్పొద్దు దాని.
ఫ్రెండ్స్ చాలా చోట్ల తిరుగుతున్నాం, ఎక్కడ దొరకట్లేదు.
చాలా కొంచెం
ఇటువరకైతే దొరికినాయి కానీ ఇప్పుడు మరీ ఇది వచ్చేసింది కదా, పాటుకి శాలలో నీళ్ళన్నీ వెళ్ళిపోయినాయి, అందుకని దొరుకుతుల్లా.
ఇదిగో
లేకపోతే బోల్డు
చిన్నది.
చిన్నది గాగిరి పిల్ల. ఏంటిది?
ఎంత మురుకుంటే అంత వస్తాయా?
ఏముందిరా,
తగలదా?
ఇక వెళ్ళిపోవటమే మనం. నడు, మనం కూడా వెళ్ళిపోదాం.
ఎక్కడ దిగొద్దు నడు అక్కాయి, దిగొద్దు నడు.
నడుస్తా.
మనం అటు వెళ్ళిపోదాం పప్పులు గలస ఓ ముళ్ళు వేస్తుంది ఎదురు ముళ్ళు ఉండి ప్రతిలో ముళ్ళే ముళ్ళేమంటే
ఎక్కడికెక్కడ తిరిగారు.
తూ ఉంది అక్కడ, తూ ఉంది అక్కడ, గుల్లం ఇక్కడ పడుతుంది తూ.
అక్కడ తూ ఉంది, అది కాపా కాపాడుతుంది అది తూ.
అయ్యా అది కాదు మయ్యానుందా
పట్టేది.
తూమే.
అమ్మో ఇక్కడ దాకా
పెద్ద పెద్ద అడుగులు ఉండి ఇవన్నీ చూసి ఉండి ఉండి పోయిందా మిసుగుతుందో. అది ఏం దొరికితే ఏం చేస్తుంది, దొరికితే నా ఇష్టం తిరుగుతున్నాం మనమనం. నిన్న ఈ వీళ్ళు పతి అమ్మట ఎక్కేసి ఉంటారు అక్క మళ్ళీ
ఆ పని చేసి
ప్రతి అమ్మటే ఎదురుదాకా తడుముకొని ఎక్కేసి ఉంటారు.
అటు ఎక్కేసి ఉంటారు.
తడిసిలే.
ఒకటానా దొరికింది అక్క,
లేదా
తగిలి కాడ పోలే కట్టిందిగా చిన్న ఎందుకు చిన్న ఏమి లేదు.
జల్లాల జల్లాల ఏంటట్ట వెళ్ళిపోతున్నారు, నన్ను కలుపుకోండి.
ఉందా ఊడిందో కానీ దానికి కాలు ఏళ్ళు లేనట్టుంది.
ఇదిగో ఉంది, ఇది ఉంది. ఎట్లుండియా?
ఒకటి ఉంది.
ఉంది.
జారిపోతుంది. దొరికింది ఒకటానా?
ఇప్పుడే ఒకటి వచ్చింది వదిన.
నాకు ఒకటి దొరికింది. ఇదిగో వద్దాం అక్కడ దాకా. ఏదో ఒకటిలే సంపాదించి ఏదో ఒకటి. శవాలు
ఏది?
గుట్ట తెచ్చింది
చిన్న చేప మాటింది అయిపోయినా
చేస్తా. నీకు దొరికిందక్క ఊరొచ్చిన రెండు సంపాదించిందా? పెద్ద జల్ల వెళ్తుందా? అడుగులు
పెద్ద పెద్ద అడుగులమ్మ.
పెద్ద పెద్ద అడుగులు. ఇదిగో వేసుకుంటా డబ్బులు వచ్చినా
చెప్ప
ఏది?
చొక్కా.
అదద్దా
అసలు అది స- అసలు మంచి చేస్తానని మాత్రం అందం.
అందో
చూసావా పిల్లని?
అయ్యైతే నాకు
ఇదిగో ఇది వేసుకోలేక
కడిసి
ఉందయ్యా ఆ మనిషి.
వస్తున్నా ఇటు పట్టుందా
పైపు
ఎక్కడ చెరువు పడుతున్నారు లేదన్న
గొల్లబట్టేసింది.
ఇక్కడ దాకా ఉంది.
ఎదరగడేదంటే మూడు ఉంది.
ఆ పువ్వు ఉంది
వదిన ఇదంతా గొలుసు పెట్టేసింది వదిన.
పైకి ఎక్కిన పోయేదమ్మా.
అమ్మో అమ్మో వద్దు, పైకి ఎక్కుదవరా
ఇటు రైట్ ఎక్కొచ్చు.
వదిన. అదంతా గొలుసు పట్టేసేసింది వల్ల చాలా ఇదిగా ఉందమ్మ ఇక్కడ.
ఎదర మా అమ్మ ఉంది, ఎదరుంది అక్కడ మూడు, నువ్వు జాగ్రత్త. అది నీ ఎదురుగా చేయకాడు.
మోళ్ళు సడదోసుకుంటూ వచ్చింది అయ్యో మా అమ్మ.
అట్టాయన ఎందుకు అనుకోవాలి ఇక్కడ
ఏ, ఆ- అప్పుడు
ఇదిగో వదిన చెప్తా
దాంట్లో పిల్లలకి ఎత్తుకు వేసుకుంటారు, ఆడుకుంటారు.
అందుట్టు
ఇట్లుంటే బంగారం చేస్తా ఉంటా అయ్యింది.
ఓటు తగిలిందా?
లేదు ఇంకా అసలు ఒక ఎంత ఉందనుకున్నా వంద గ్రాములు పెద్ద.
వాళ్ళే నలుపు నలుపు మీద ఆడుతుంది బండి.
నిన్ను అదేసానా
ఎల్రో చెట్టు గాజురే అనుకున్నా లేదమ్మా పాపం.
అదే మీ
నాయన
పెడతాను
పడిపోతుంది పైకి శ్రీ పై. అరే రే వెళ్ళి
మెత్తుంది అక్క, మెత్తుంది మెత్తుంది అయితే చెల్లె అయిన ఇరవాలి దీన్ని నమ్మకాయ.
మొత్తం పెట్టేసేది.
చల్ల నల్ల చల్లగా
జల్లండి అర్థం సుఖంగా ఈ పేపు రావాలి ఏదో ఒకటి. ఈ నోట్లో కుక్కు నీళ్ళు వెళ్తుంటే చేదైపోతుంది ఊరు కాడ, ఏం తినబుద్ధి కాదు. అంత ఎద్దు చూసినా చేదుగానే ఉంటుంది. నిదానించేవా జల్ల కాళ్ళు దూరుద్ది. జాగ్రత్త.
దాన్ని మెల్లగా తీసే.
అది కూడా చూపించు అబ్బాయికి, చూపిస్తే
గులచ్చ గొరక
చైనా కొరక
నాకొద్దు,
చిన్నగానే
అది కాదమ్మా అది.
నిండితేనే ఉండేది వాళ్ళు అబ్బాయి వాళ్ళు.
రండి అక్కడ దాకా చూసి తెలుసా. ఆ చెరువులోను శంకరావు కట్టు కానించి ఇటు వచ్చి ఉంటారా మళ్ళీ.
మనం ఇప్పుడు ఎక్కడ చేరాలి?
వెనక్కి వెళ్ళిపోయి అక్కడ పచ్చంప దగ్గర వెళ్ళిపోయి అటు చూద్దాం అక్క.
నీ ఇష్టం.
ఇది దొరికింది
మంచిది.
చూపించు అబ్బాయి.
చూపిస్తున్నాయ్యా.
వేసి
ఇది వెనక రివర్స్ అయింది.
అప్పుడు ఇదిగోండి
ఆ?
బాగులేదు. వెళ్ళి వెనక్కి వెళ్ళిపోతాం. బాగా వస్తాయి లైన్ లేదులే మాకు. ఇటు వస్తే మళ్ళీ ఇటు అయిపోతాం కానీ అటు వెళ్ళాం కదా అక్క.
వెళ్ళంటే
అబ్బా,
చాలా కష్టంలో ఉందా?
రే కరిచేసింది మా అమ్మ, పీత కరిచింది,
పరిచిందాక
చేసేసింది చెయ్యి.
ఏలు పడతమే దాని మీద పడిపోతుంటే.
ఆగిచ్చేసి ఉంటుంది.
ఇందా
మళ్ళీ ఇదిగో ఈ హిట్టింగ్ మీద పట్టేసింది ఒక ఎర్ర అట్టకుండా అయ్యేది. ఇట్ట ఇట్ట ఉంది కదా పెద్ద పీత గిట్ట పట్టేసింది లాగేసి
అది ఇంకా చిన్న పీతలు అయితే చిన్న పీతలు బాగా నొక్కుతాయి, అసలు వదిలేసావు. ఇందాక వాళ్ళప్పుడు అక్కడ కరిచేసింది, కాలుకేసింది, కాలుకేసింది పీత.
పాలు వేసేసింది.
కాలు పడింది.
పాలు పడి ఉంటుంది.
అది గమ్మున వదిలింది, లేకపోతేనా నొక్కేసేది.
పోతే తీసేవాళ్ళు నీ అమ్మటే ఉంటారులే, తీసేసేవాళ్ళు.
బాగా పుట్టింది.
ఏం తగులుతుందా?
వెనక్కి వెళ్ళిపోదాం. ఎటు వెళ్ళాలనుకుంటే అటు వెళ్ళిపోతాం. అలా వెనక్కి వెళ్ళిపోతాం.
తగలదు అసలు.
అదే అంటున్నా నువ్వు కూడా తగలటం లేదు.
కొక్కిలిగడ్డ వెంకటేశ్వరరావు కట్టు దగ్గర వరకు వెళ్దామా? కొక్కిలిగడ్డ వెంకటేశ్వరరావు కట్టు కాదు.
అది కుక్కులు కట్టోడక
మరి మళ్ళీ కొక్కిలిగడ్డ ఉండేది మరి.
ఆ కట్లో రొయ్య ఎక్కిద్దా? రొయ్య ఎక్కిద్దా?
కట్టు కడతాడు వాడికి వల చివరిని తోకాలు కట్టేస్తారు. కొందరేమో గర్లు పెడతారు. చిన్న గది తల్లి గరి చివరి చిన్న గరి పెట్టి పైన పెద్ద గండ వెళ్ళి పెడతారు. అట్లా
చెయ్యాలి.
వెంకటేశ్వరరావు దేవుడు
మాడమని కొత్తపాలెం పాతూరు. మా చెల్లినిచ్చింది పాతూరే, నాంచారయ్య. వాళ్ళు ఇక్కడికే వచ్చేసారు, వీళ్ళు అక్కడికే వచ్చేసారు. నన్ను ఇచ్చింది కాదైతే నేను ఇక్కడికే వచ్చేసాను.
ఎందుకు అక్కడ వాళ్ళకి
మీరు ఎందుకుంటారు అక్కడ?
నువ్వు ఎక్కడే ఉండాలి అత్తగా నీకు.
మీరు ఉండేవాళ్ళు అయితే శుభ్రంగా అక్కడే చూసుకుంటూ ఉండేవాళ్ళు.
మూడొచ్చినాయి అడుగుతామా ఎక్కుదాం రెండు మాటలు చెప్పమట.
ఎక్కయ్యా ఎక్కే ఎక్కు.
ఇంకెక్కడ ఎక్కుతున్నాను రొయ్యన్నా తగులుద్దాం చూస్తాను నీకు.
అసలేమి మాట్లాడతా తీయలేదు.
నేను ఎక్కుదామంటే మీరు ఎక్కుతారా?
ఎలాగా
వెంకటేశ్వర వాళ్ళు కట్ట అంటే ఎక్కడ దాకా? అక్కడ
ఇదేగా
ఇదా
బొలుగుది
ఇదేనా?
ఇదే మరి.
సరేనమ్మా అయితే.
ఊటకొన్నా నెట్టుకుంటా టపకాయలు బా ఇవి.
అయ్యేలే.
ఊటగొండ ఊటగొండ ఇరాల
ఎర్రాలు ఇటు ఓటుకున్నాం దొరకకపోవడం తగ్గిపోయింది. తొందరపోతుంది మా పెద్ద జలపోయింది బాబు, పెద్ద జల
ఎక్కమ్మా.
ఎక్కుదాం అనుకున్నాం, ఒకటి దొరికేపాటికి అన్నట్టుగా ఉంటున్నాం. ఎక్కుదాం అన్న ఐడియా వచ్చింది, ఎక్కేసేద్దాం అక్క. ఎక్కున్నాలే
మూడు పీసులు దొరకలా.
మూడు పీసులు దొరికితే మన ఎందుకు దొరుకుతున్నాడు.
ఎర్రి చేప
అయ్యా దీంట్లో పడిపోయిందా?
దాటింది. దాంటది కదా, కింద పొడిచినట్టుంది. పైన వేసావు చేప అయితే పడింది. జల్ కడిసి లాంటిదాకా జల్ల అయితే రెండు ఉండేది దాంట్లో.
జల్ల
ఎక్కేస్తున్నాం పోతా.
ఆ,
రొయ్యనా
ఎవరికి
ఎగిరింది రొయ్యనా? కానీ నీకు తగిలిగానే వెళ్ళింది.
ఏటి వెళ్దామా?
ఇటు
అసలు దాకా అవసరం లేదు. గండ్లు ఎటుండి?
గండ్లు ఉండవు.
గంటలు ఉండవు.
ఏ
పడిపోతుంది పడిపోతాయి. రొయ్య చివరికి వచ్చింది, పడిపోద్ది. అర్రే రొయ్య ఇప్పుడు మీద పడింది.
ఇంకెక్కుతున్నామని దీంట్లో చూడనా అంత
అబ్బా నాకు ఫోటో తీసుకుని.
ఫ్రెండ్స్ ఇగో రొయ్యలు మామూలు పట్టినవి ఇవన్నీ. సీఏ మామూలు పట్టినయే. పొద్దున్న ఏడింటికి ఏమో వచ్చారు, పడతానే ఉండరు, ఇంక వేరే చోటకి వెళ్తారంట. ఇట్లా ఈ విధంగానే డైలీ రొయ్యలు పడతా ఉంటారు వీళ్ళు. ఫ్రెండ్స్ ఇదే వాళ్ళ వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలు మళ్ళీ కలుద్దాం. Thank you
ఏ దిగే పని రోడ్డు రోడ్డు వెనక్కి వెనక్కి.
ఫ్రెండ్స్. ఇదే ఇవాళ వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్లో ముందు ముందు చాలా వస్తుంటాయి. మామూలు రోజు ఇదే వాళ్ళ జీవనాధారం విధానం. మామూలు రోజు ఇదే ప్రాణి ఫ్రెండ్స్. మళ్ళీ కోతలో మినుము ఆ టయాల్లో మళ్ళీ సీజన్లో వస్తే అటు వెళ్ళిపోతుంటారు. ఖాళీ టయాలు ఇట్లా రొయ్యలు పడతా వస్తూ ఉంటారు. మళ్ళీ రేపటి వీడియోలు మళ్ళీ కలుద్దాం. Thank you.